అందరికీ నమస్కారం అండి. నేను మాట్లాడుతున్నది Shiva Info Hub YouTube channel నుంచి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంబంధించి ఎవరైతే కళాశాలలో విద్యను అభ్యసిస్తున్నారో వారి యొక్క ఫీజు రింబర్స్మెంట్ సంబంధించి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ సంబంధించి ప్రాసెస్ ఏంటి, మొదటి సంవత్సరం, second year, third year, fourth year చదువుతున్న విద్యార్థులు ఏం చేయాలి, మొదటి సంవత్సరం కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఏ డాక్యుమెంట్ సమర్పించాలి, కళాశాలలో ప్రాసెస్ ఏంటి, సచివాలయంలో ప్రాసెస్ ఏంటి, ఈ ప్రాసెస్ ఏదైనా ఎక్కడైనా కానీ ప్రాబ్లం వచ్చి చేయకపోతే తర్వాత వచ్చే లాసెస్ ఏంటి, ఇది చేసుకోవడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియో రూపంలో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో పూర్తిగా చూడండి, దీని ద్వారా పూర్తి సమాచారం తెలుస్తుంది. ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వారికి షేర్ చేయండి, లైక్ చేయండి. సమాచారం పూర్తిగా చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. అయితే ఫీజు రింబర్స్మెంట్ సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అనేది గత సంవత్సరంలో పూర్తిగా ఈ అంత వెరిఫికేషన్ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అంతా అయిపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించి కొత్తగా ఎవరైతే I T I, diploma, polytechnic, degree, P G లేదా బీటెక్ ఇటువంటి కోర్సెస్ ఎవరైతే చదువుతూ ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ మీ పోర్టల్ ఏదైతే ఉందో కొత్తగా ఎవరైతే మొదటి సంవత్సరంలో జాయిన్ అయ్యారో వారు ప్రాసెస్ ఎలా చేసుకోవాలి. మొట్టమొదటిసారిగా మీరు చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఏ కళాశాలలో జాయిన్ అయ్యారో ఆ కళాశాలకు సంబంధించి Gnanabhoomi V one login, Gnanabhoomi login అని చెప్పి ప్రిన్సిపల్ లాగిన్ అనేది ఉండడం జరుగుతుంది. దాన్ని మీరు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత O T A sorry one time authorization అని చెప్పి చేయడం జరుగుతుంది. ఈ ఆథరైజేషన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్గా ఆ యొక్క డేటా గ్రామ మరియు వార్డు సచివాలయకి పుష్ చేయడం జరుగుతుంది. అక్కడ ప్రాసెస్ అనేది మొత్తం కూడా డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఇది ఏ డాక్యుమెంట్స్ కావాలని చెప్పి మీకు స్టెప్ బై స్టెప్ చెప్పడం జరుగుతుంది. ఎవరైతే ఉన్నారో మొదటి సంవత్సరం స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో కాలేజీలో ఫస్ట్ ఇయర్ సంబంధించి జాయిన్ అయిన వారు ఎంసెట్ ద్వారా కానీ, పాలిసెట్ ద్వారా కానీ, లేదా డిప్లొమా సంబంధించి ఏదైనా సెట్ రాశారంటే సెట్ ద్వారా కానీ, పీజీ సెట్ ద్వారా కానీ ఎవరైతే జాయిన్ అయ్యారో వారందరూ కూడా తప్పనిసరిగా వారి యొక్క ర్యాంక్ కార్డు అనేది మీరు సమర్పించాలి. తర్వాత క్యాస్ట్ మరియు ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఇవ్వాలి. గతంలో మీరు పాస్ అయినటువంటి ఇంటర్మీడియట్ లేదా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్ అయితే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత టీసీ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత student mother father Aadhaar card submit చేయాలి. రేషన్ కార్డు లేదా రైస్ కార్డు తప్పనిసరిగా సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. తర్వాత మదరు స్టూడెంట్ బీసీ విద్యార్థులు, ఓసీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మదరు మరియు స్టూడెంట్ కలిసి ఉన్నటువంటి ఒక జాయింట్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ జాయింట్ అకౌంట్ అనేది మీరు కాలేజీలో సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. తర్వాత స్టూడెంట్ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి సబ్మిట్ చేయాలి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు మొదటి సంవత్సరం స్టూడెంట్ అయితే ఇచ్చిన తర్వాత వారు వారి యొక్క కాలేజీ లాగిన్, ప్రిన్సిపల్ లాగిన్ ఏదైతే ఉందో ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా స్కాన్ చేసి డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసిన తర్వాత వన్ టైం ఆథరైజేషన్ ప్రిన్సిపల్ లాగిన్లో సబ్మిట్ చేస్తే అప్పుడు ఆ డేటా మొత్తం కూడా గ్రామ మరియు వార్డు సచివాలయాలకు పుష్ చేయడం జరుగుతుంది. అయితే గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో మీకు కొన్ని విషయాలు ఇక్కడ జరపాల్సిన చెప్పే విషయం ఏంటంటే, మీరు ఈ డాక్యుమెంట్స్ ఇచ్చేటప్పుడు మీ యొక్క ఆధార్ నెంబర్లో అడ్రస్ ఉంటుంది. అడ్రస్ ఉన్న తర్వాత కొంతమంది స్టూడెంట్స్ సచివాలయం కోడ్ అడుగుతుంటారు అనమాట. ఆ సచివాలయం కోడ్ ఎంటర్ చేస్తే ఆ సచివాలయంకి డైరెక్ట్గా ట్యాగ్ చేయడం జరుగుతుంది. కొంతమందికి కోడ్ తెలియదు, కానీ మీరు కళాశాలలో సబ్మిట్ చేసేటప్పుడు మొదటగా డిస్టిక్ సెలెక్ట్ చేస్తారు, తర్వాత మండలం సెలెక్ట్ చేస్తారు, తర్వాత మీ విలేజ్ సెక్రటేరియట్ ఏదైతే ఉందో ఆ సెక్రటేరియట్ కోడ్తో వస్తుంది, లేదా సెక్రటేరియట్ నేమ్ వస్తుంది. ఆ విలేజ్ ఒక విలేజ్లో రెండు ఒక సెక్రటేరియట్లో రెండు మూడు విలేజెస్ ఉంటాయి, కానీ సెక్రటేరియట్ ఒకటే చూపిస్తుంది, విలేజ్ చూపించదు. అలాంటప్పుడు సచివాలయం ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుంటే ఆ సచివాలయంకి మాత్రమే ఆ డేటా అనేది పుష్ చేయడం జరుగుతుంది. కొంతమందికి ఏమవుతుందంటే వేరే సచివాలయంకి బై మిస్టేక్ ట్యాగ్ చేసేస్తారు. అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే మా యొక్క వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్లో గ్రామ స్థాయిలో వారి యొక్క ఆధార్ నెంబర్ సెర్చ్ ద్వారా ఆ యొక్క సచివాలయంకి ట్యాగ్ చేసుకునే అవకాశం కూడా ఉండడం జరుగుతుంది. సో ఇదొక ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ఈ విధంగా చేసుకోవాలి. కానీ తప్పనిసరిగా మొదటి సంవత్సరం చేరిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మొట్టమొదటిసారిగా జ్ఞానభూమి పోర్టల్లో కాలేజీ ప్రిన్సిపల్ లాగిన్లో ఈ డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేసిన తర్వాత ఆథరైజేషన్ మీ యొక్క స్టూడెంట్ బయోమెట్రిక్ అథెంటిఫికేషన్ కాలేజీలో కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే ఆ డేటా గ్రామ మరియు వార్డు సచివాలయ పరిధిలోకి వస్తుంది. వచ్చిన తర్వాత ఏ ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి అనే స్టెప్ మీకు చూసుకున్నట్లయితే తప్పనిసరిగా మొదటి సంవత్సరం, second, third year, fourth year వీరందరూ కూడా కామన్గా ఇవ్వాల్సిన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే మీకు ఒక వెరిఫికేషన్ ఫామ్ అని చెప్పి ఒకటి ఇస్తామండి. ఇది ఇలా ఉంటుందండి. దీనికి సంబంధించి ఈ యొక్క డాక్యుమెంట్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా పెట్టడం జరుగుతుందండి. ఈ డాక్యుమెంట్స్లో ఏటేటి సబ్మిట్ చేయాల్సి ఉంటుందంటే వెరిఫికేషన్ ఫామ్ ఒకటి ఇస్తాం ఇస్తామండి గ్రామ మరియు వార్డు సచివాలయంలో, అదొక అప్లికేషన్ ఫాము. తర్వాత స్టూడెంట్ ఆధార్ కార్డు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఏ కాలేజీలో చదువుతున్నారో దానికి సంబంధించి ఒక ఐడి కార్డు కానీ స్టడీ సర్టిఫికేట్ కానీ ఇన్ కేస్ మీ దగ్గర జస్ట్ మీరు పలానా కాలేజీలో చదువుతున్నారు అని ప్రూఫ్గా అదొకటి సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. తర్వాత మీ ఫ్యామిలీకి సంబంధించి రైస్ కార్డు, రైస్ కార్డు అంటే టూ ఎయిట్ అనే టూ సిరీస్తో స్టార్ట్ అవుతుంది. At the same time ration card, ఈ రెండు కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. తర్వాత జాయింట్ అకౌంట్ సంబంధించి బీసీ మరియు ఓసీ స్టూడెంట్స్కి మదర్తో కలిగినటువంటి జాయింట్ అకౌంట్, మదర్ లేని పక్షంలో గార్డియన్, గార్డియన్ అంటే ఫాదర్ ఉండొచ్చు, ఫాదర్ కూడా లేని పక్షంలో అమ్మమ్మ నాన్నమ్మ ఎవరైనా ఉంటారో వాళ్ళు, వారు కూడా లేని పక్షంలో వైఫ్ సంబంధించిన భర్త ఉంటే భర్త గార్డియన్గా ఈ యొక్క డాక్యుమెంట్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుందండి జాయింట్ అకౌంట్. అది ఓసీ మరియు బీసీ స్టూడెంట్స్ మాత్రమే. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ సంబంధించి వారికి సెంట్రల్ మరియు స్టేట్ షేర్ సంబంధించి వాళ్ళకి అమౌంట్ అనేది ఈ యొక్క స్కాలర్షిప్ అమౌంట్ రావడం జరుగుతుందండి. ఇందులో ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి ఏమవుతుందంటే తప్పనిసరిగా వారి యొక్క జాయింట్ అకౌంట్ ఏం అవసరం లేదు, కానీ మదరు మరియు అంటే మదరు లేదా గార్డియన్ At the same time student ఎవరైతే ఉన్నారో చదువుతున్నారో వీరిద్దరికీ కూడా ఆధార్ కార్డుకి సంబంధించి ఎన్పిసిఐ పేమెంట్ ఎనబుల్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ లింక్ అయితే ఆ అకౌంట్లో డైరెక్ట్గా అమౌంట్ అనేది పడడం జరుగుతుంది. కొంతమందికి ఏమవుతుందంటే ఇన్యాక్టివ్గా ఉండడం, తర్వాత ఇంటర్మీడియట్ టు టెన్త్ క్లాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ పాలిటెక్నిక్ లేదా ఐటీఐ జాయిన్ అవుతారు. అటువంటి వారికి ఏమవుతుందంటే వారికి ఏమో ఎన్పిసిఐ లింక్ అవ్వదనమాట, అకౌంట్ కూడా కొంతమందికి ఉండదు. అటువంటి వారికి నేను ఇచ్చే ఒక బెస్ట్ సలహా ఏంటంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రతి విలేజ్లో కూడా పోస్టల్ పేమెంట్స్ బ్యాంకులో ఐబీబీపీ అకౌంట్స్ అనేది చేయడం జరుగుతుంది. జస్ట్ మీరు ఒక ఆధార్ కార్డు, మీ యొక్క మొబైల్ నంబరు పట్టుకెళ్తే ఆటోమేటిక్గా వాళ్ళు లింక్ చేసి అథెంటికేషన్ చేసుకొని మీకు వెంటనే ఈ యొక్క అకౌంట్ అనేది చేయడం జరుగుతుంది. దీనికి త్రీ హండ్రెడ్ రూపీస్ ఎంతో ఇవ్వాల్సి ఉంటుంది. ఇస్తే అది మళ్ళీ మీ అకౌంట్లో జమ చేస్తారు. తర్వాత మీ అకౌంట్ నెంబరు, కస్టమర్ ఐడి వస్తుంది. దాని ద్వారా ఐబీపీబీ పోస్టల్ అకౌంట్ సంబంధించి ఒక యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు దానికి సంబంధించి ఎన్పిసిఐ లింక్ చేసుకొని ఫోన్పే కూడా లింక్ చేసుకోవచ్చు. సో ఇవంతా కూడా ఈజీగా మనం చేసుకోవడానికి ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. అది చేసుకోవాల్సి ఉంటుందండి. ఇది కంపల్సరీగా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ సంబంధించి ఈ ప్రాసెస్ అనమాట. బీసీ ఓసీ స్టూడెంట్స్ మాత్రం మదరు స్టూడెంట్ జాయింట్ అకౌంట్ ఉంటే అది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కాలేజీలో ఎంటర్ చేస్తారు ఈ డీటెయిల్స్ మొత్తం కూడా. అక్కడ ఓటీఏ బయోమెట్రిక్ తంబ్ అథెంటికేషన్ అవుతుంది. అది అయిన తర్వాత గ్రామం మరియు వార్డు సచివాలయంకి వచ్చాక ఈ డాక్యుమెంట్స్ అన్ని సమర్పించాలి. At the same time second year, third year, fourth year కూడా సేమ్ డాక్యుమెంట్స్ సమర్పించాల్సి ఉంటుందండి. ఈ సమర్పించిన తర్వాత అప్పుడు మాత్రమే గ్రామం మరియు వార్డు సచివాలయంలో మీ డీటెయిల్స్ వస్తాయి. గ్రామ స్థాయిలో వచ్చేసరికి వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ సంబంధించి జ్ఞానభూమి వి టూ అని చెప్పి ఒక లాగిన్ ఉంటుందండి. ఆ లాగిన్లో మీ డేటా మొత్తం చూపిస్తుంది. కొంతమంది మొదటి సంవత్సరం స్టూడెంట్స్ కాలేజీలో ప్రాసెస్ అవ్వదు, కొంచెం పెండింగ్ అవుతుంది. అయినప్పటికీ కూడా మీరు ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేసుకొని సిద్ధంగా ఉన్నట్లయితే ఎప్పుడైతే మా యొక్క లాగిన్లో వచ్చిందో మేము వెంటనే సబ్మిట్ చేసి విత్ ఇన్ టైంలో చేసుకున్నట్లయితే మీకు మొదటి విడతలోనే తొందరగా అమౌంట్ పడే అవకాశాలు ఉంటాయి. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మళ్ళీ అది రెక్టిఫై చేసుకోవడం కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సమాచారం తెలుసుకోండి. తర్వాత వెరిఫికేషన్ కానీ ఎవరైతే కంప్లీట్ అవ్వలేదో, కాలేజీలో వెరిఫికేషన్ అయింది కానీ మాకు తెలియలేదు, మాకు చెప్పలేదండి అని చెప్పి కొంతమంది అనుకుంటారు. అటువంటి వారు కానీ కాలేజీలో వెరిఫికేషన్ అయ్యి సచివాలయంలో కానీ వెరిఫికేషన్ కానీ అవ్వలేదా, వారికి ఫీజు రీయింబర్స్మెంట్ అమౌంట్ పడదు. ఎలాంటి సమయంలో మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఆ ఫీజు రీయింబర్స్మెంట్ అమౌంట్ ఎంత అయితే ఉందో, లక్ష అయితే లక్ష, రెండు లక్షలు అయితే లక్షలు, లేదంటే వేలలో అయితే వేలలో, ఆ అమౌంట్ మొత్తం కూడా స్టూడెంట్ మాత్రమే భరించాల్సి ఉంటుంది. ఇది కంపల్సరీగా వెరిఫికేషన్ మాత్రం చేయాల్సి ఉంటుందండి. తర్వాత సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ సంబంధించి గత సంవత్సరం డేటా మొత్తం కూడా ఆల్రెడీ ఆన్లైన్లో ఉంటుంది. జస్ట్ దాన్ని కాలేజీ యొక్క ప్రిన్సిపల్ లాగిన్లో అథెంటికేషన్ చేసేస్తే ప్రిన్సిపల్ లాగిన్లో ఆటోమేటిక్గా అది రెన్యువల్కి అనేది మా సచివాలయం డేటా ఆల్రెడీ వచ్చిందండి. వారు కూడా తప్పనిసరిగా ఈ documents verification form, student Aadhaar card లేదా కాలేజీ సంబంధించి ఐడి ప్రూఫ్, తర్వాత టోటల్ ఫ్యామిలీ కార్డ్స్, రేషన్ కార్డులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ ఆధార్ కార్డ్స్ ఇవ్వాలి, తర్వాత బ్యాంక్ పాస్బుక్, జాయింట్ అకౌంట్, ఈ నాలుగు రకాల అప్లికేషన్లు ఇచ్చేసినట్లయితే అది ఆటోమేటిక్గా వెరిఫికేషన్ అనేది చేసేస్తారు. అయితే దీనికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే ఫైవ్ స్టెప్ వెరిఫికేషన్ లేదా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అని చెప్పి చెప్పడం జరుగుతుందండి. ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో ఏ క్రైటీరియాలు తీసుకుంటారు అంటే మీ ఫ్యామిలీలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారా లేదా అని చెప్పి అడుగుతుందండి. అది లేదని చెప్పి మీరు అప్లికేషన్ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇన్కమ్ ట్యాక్స్, ఒకవేళ గవర్నమెంట్ పెన్షనర్ కానీ ఎంప్లాయీ కానీ మీ హౌస్ హోల్డ్ ఫ్యామిలీ లేదా రేషన్ కార్డులో కానీ లింక్ అయ్యి ఉండి ఈ డాష్ బోర్డు కానీ లింక్ అయితే మీకు ఈ స్కీమ్ అనేది అర్హత రాదు. తర్వాత మీ ఫ్యామిలీలో ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైనా పే చేస్తుంటే లేదని క్వశ్చన్ అడుగుతుంది. మీ ఫ్యామిలీలో ఫోర్ వీలర్ ఎవరికైనా ఉందా లేదా? ఫోర్ వీలర్లో రెండు కేటగిరీస్ ఉన్నాయి, ఒకటి ఎల్లో బోర్డు లేదా వైట్ బోర్డు. వైట్ బోర్డు అనేది మీ సొంతానికి ప్రైవేట్గా మీకు వాడుకున్నట్టు, అటువంటి వారికి మీరు ఎకనామికల్గా బాగా ఉన్నారన్న ఉద్దేశంతో వారికి అయితే అర్హత అయితే రాదు, అదొకటి ప్రాబ్లం అవుతుంది. ఒక ఎల్లో బోర్డు అనేది ట్యాక్సీ పర్పస్గా వాడతారు కాబట్టి దాని జీవనోపాధి కాబట్టి అటువంటి వారికి ప్రాబ్లం అయితే ఉండదండి. తర్వాత మీకు మున్సిపాలిటీ ఏరియాలో అర్బన్ ఏరియాలో పదిహేను వందల స్క్వేర్ ఫీట్స్ కలిగినటువంటి స్థలం కానీ ఇళ్ళ స్థలం కానీ లేదా ఇల్లు కానీ ఉంటే ఇది కూడా అర్హత ఉండదు. ఒకరు లేనట్లయితే ప్రాబ్లం ఉండదు, లేదని పెట్టాల్సి ఉంటుంది. తర్వాత టోటల్ ఫ్యామిలీ ఇన్కమ్ రెండు లక్షల యాభై వేలు దాటకూడదు. ప్రైవేట్ ఎంప్లాయీస్ అయి ఉండి గవర్నమెంట్ సెక్టర్లో అయి ఉండి చేస్తే ఇది అవ్వదు. గవర్నమెంట్ సెక్టర్లో అయి ఉండి మీరు ఏమన్నా రెండు లక్షల యాభై వేలు దాటి పరిధిలో ఉన్నారా, ఈ స్కీమ్కి అర్హత పొందదు. తర్వాత ల్యాండ్ సంబంధించి మూడు ఎకరాల పల్లం, ఏడు ఎకరాల మెట్ట, రెండు కలిపి పది ఎకరాలు. మూడు ఎకరాలకి ఒక సెంటు దాటినా అది అనర్హులుగా వస్తుంది, ఏడు ఎకరాలు ఒక సెంటు దాటి మెరక దాటినా అది అనర్హులుగానే వస్తుంది. రెండు కలిపి ఇది మూడు ఎకరాలు, ఇది ఏడు ఎకరాలు కలిపి ఉండొచ్చు పది ఎకరాలు, లేదా ఇది మూడు ఇది రెండున్నర ఎకరాలు అది ఆరు ఎకరాలు ఉండొచ్చు. కానీ లిమిట్ మొత్తం కూడా పది ఎకరాలు దాటకూడదు. ఇది మూడు ఎకరాలు తక్కువ ఉండాలి, అది ఏడు ఎకరాల కన్నా తక్కువ ఉండాలి. అలాగుంటే మాత్రం ఈ యొక్క స్కీమ్ అనేది అర్హత పొందుతారండి. ఇది ఈ గతంలో జేయూడి అని చెప్పేవారు, ఇప్పుడు M T F R T F fee reimbursement scheme అనేది చెప్పడం జరుగుతుందండి. దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు గ్రామ మరియు వార్డు సచివాలయంలో కంపల్సరీగా వెరిఫికేషన్ చేసుకోవాలండి. సమయం అయితే చాలా తక్కువ ఉంది. మీరు వెరిఫికేషన్ తర్వాత చాలామంది గమనించింది ఏంటంటే వెరిఫికేషన్ ప్రాసెస్లో డాక్యుమెంట్కి సంబంధించి ఇచ్చేటప్పుడు జిరాక్స్లు చేస్తున్నారండి, జాయింట్ అకౌంట్ జిరాక్స్ చేస్తున్నారు, లేదా కొంతమంది వాట్సాప్లో పెట్టి ప్రింట్ చేస్తున్నారు. అది చాలా బ్లర్గా వస్తుంది అనమాట, అది క్లారిటీ ఉండట్లేదు. దాన్ని అప్లోడ్ చేసేటప్పుడు పై అధికారులు సోషల్ వెల్ఫేర్ లేదా ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించి వారు రిజెక్ట్ చేసేస్తారు. రిజెక్ట్ చేసిన తర్వాత మన బ్యాంక్ అకౌంట్ కానీ పర్ఫెక్ట్గా లేకుండా అప్లోడ్ చేస్తే అది రిజెక్ట్ చేసిన తర్వాత ఆ అమౌంట్ అనేది ఆ అకౌంట్లో పడదు. కాబట్టి మీరు కంపల్సరీగా అది కలర్ జిరాక్స్ తీసుకొని హార్డ్ కాపీ పర్ఫెక్ట్గా ఉన్నది, క్లారిటీగా ఉన్నది మాత్రం మీరు సచివాలయంలో సబ్మిట్ చేయండి. అట్ the same time మీరు జిరాక్స్లు తీసేటప్పుడు కూడా డాక్యుమెంట్స్ అన్నీ కూడా జిరాక్స్ని జిరాక్స్ తీస్తున్నారు. దానివల్ల ఏంటంటే ఎక్కడికి ఇప్పుడు రేషన్ కార్డ్ నెంబర్ కానీ ఆధార్ కార్డ్ నెంబర్స్ కానీ అక్షరాలు కానీ డిజిట్స్ కానీ ఇవన్నీ కూడా బ్లర్గా సరిగ్గా రాకపోవడం వల్ల చాలామంది ప్రాబ్లం ఏంటంటే బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ జిరాక్స్ తీయడం వల్ల అక్షరాలు ఏమి కూడా కనిపించవు అనమాట. జస్ట్ ఏదో జిరాక్స్ వస్తుంది తప్ప అది రాలేదు. అటువంటివన్నీ కూడా చాలా క్లారిటీగా క్లియర్గా మీరు రాసి అప్లికేషన్ ఫిలప్ చేసి ఇచ్చినట్లయితే తప్పనిసరిగా అది వెరిఫికేషన్ ప్రక్రియ అవుతుంది. అట్ the same మీకు ఎలాంటి సమస్య రాకుండా భవిష్యత్తులో ఫీజు రింబర్స్మెంట్ అనేది పడుతుంది. ఇది మొదటి సంవత్సరం చదివే విద్యార్థులు మనం చాలా పర్ఫెక్ట్గా చేసుకోవాలి. రెండో సంవత్సరం విద్యార్థులకు సంబంధించి ఆటోమేటిక్గా డేటా పాత డేటా ప్రీ పాపులేట్గా ఉంటుందండి. At the same time ration card నెంబరును తర్వాత మిగతా ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అవి ఎంటర్ చేస్తే సరిపోతుంది. అయితే వెరిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్ ఏంటి ఏంటి అడుగుతుంది అని చెప్పి మీకు స్టెప్ బై స్టెప్ చెప్పడం జరుగుతుంది. దీని యొక్క డాక్యుమెంట్ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుందండి. ఇందులో స్టూడెంట్ పేరు, స్టూడెంట్ ఆధార్ కార్డు మొదటి స్టెప్లో, తండ్రి పేరు, స్టూడెంట్ మొబైల్ నెంబరు తప్పనిసరిగా మీకు రన్నింగ్లో ఉన్న మీరు వాడుతున్న మొబైల్ నెంబర్ ఇవ్వాలండి. అది స్టూడెంట్ సంబంధించిన వివరాలు. సెకండ్ కాలేజీ వివరాలు, కాలేజీ పేరు ఏంటి, మీరు ఏ కోర్స్ అయితే చదువుతున్నారు, బిఏ, బీకామా లేదా పాలిటెక్నిక్, ఐటీఐ అది. తర్వాత కోర్స్ సంవత్సరం, మొదటి సంవత్సరం, second year, third year, fourth year. తర్వాత విద్యార్థి ఏ సంవత్సరం కాలేజీలో చదువుతుండ్రు, పై సంవత్సరం కాలేజీ చదువుతుంటారో లేదంటే ఎస్ లేదని పెట్టాల్సి ఉంటుంది. తర్వాత తల్లి లేదా గార్డియన్ వివరాలు, కొంతమంది తల్లి లేని పక్షంలో గార్డియన్ ఉంటారు సంరక్షకులు, వారి వివరాలు, వారి యొక్క పేరు, ఆధార్ నెంబరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత student mother joint account number అడుగుతుంది. తర్వాత ఆ యొక్క ఐఎఫ్ఎస్ కోడ్ ఎంటర్ రాయాల్సి ఉంటుంది. తర్వాత సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్, ప్రభుత్వ ఎంప్లాయీ లేదా పెన్షనర్ కానీ, ఫోర్ వీలర్ ఉందా లేదా, పదిహేను వందల స్క్వేర్ ఫీట్స్ ఉందా లేదా, రెండు లక్షల యాభై వేలు ఆదాయం ఏవో కలిగి ఉన్నారా లేదా, తర్వాత ల్యాండ్ మొత్తం కూడా భూ పరిమితి మించి ఉందా తక్కువ ఉందా, ఈ క్రైటీరియాస్ అన్నీ కూడా అవునైతే అవును, కాదంటే కాదు అని చెప్పి అందులో నింపాల్సి ఉంటుంది. తర్వాత చిరునామా అడ్రస్ డీటెయిల్స్, చిరునామా వచ్చేసరికి మీ డోర్ నెంబర్ ఏంటి, మీ వీధి పేరు ఏంటి, మీరు ఎన్నో వార్డు పరిధిలో ఉంటారు, మీ యొక్క గ్రామం ఏంటి, మండలం ఏంటి, జిల్లా ఏంటి, సచివాలయం పేరు ఏంటి, మీ యొక్క pin code, postal index number, pin code ఏదైతుందో ఆ పిన్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇదంతా ఎంటర్ చేసిన తర్వాత కుటుంబ సభ్యుల వివరాలు, ఇవన్నీ కూడా కుటుంబ సభ్యుల వివరాలు ఎంటర్ చేసేటప్పుడు మొదటిసారిగా స్టూడెంట్ డేటా ఆల్రెడీ మన స్టూడెంట్ కాలంలో ఆధార్ నెంబర్ పేరు రాసేస్తాం కాబట్టి అది కాకుండా కాలం నెంబర్ వన్ టూ త్రీలో మీరు ఏం చేయాలి, మొదటి ప్రయారిటీగా మదర్ ఎవరైతే ఉన్నారో మదర్ సీరియల్ నెంబర్ వన్లో మదర్ పేరు రాస్తారు, తర్వాత మదర్ ఆధార్ నెంబర్ రాస్తారు, మదర్ వయసు ఎంత ఉందో ప్రస్తుతానికి, తర్వాత మేలా ఫీమేలా, ఫీమేల్ ఉంటారు కాబట్టి ఫీమేల్, ఒకవేళ మదర్ లేని పక్షంలో కొంత గార్డియన్ అమ్మమ్మ నాన్న పెడతారు, అప్పుడు జెండర్ అడుగుతుంది. తర్వాత బంధుత్వం, బంధుత్వం ఎలా కన్సిడర్ చేస్తారంటే స్టూడెంట్కి బంధుత్వం ఏమవుతారు, మదర్ అయితే మదరు, ఫాదర్ అయితే ఫాదరు, గ్రాండ్ ఫాదర్ అయితే grandfather, grandmother grandmother. తర్వాత వాళ్ళు ఏమైనా చదువుకున్నారా, చదువుకుంటే చదువుకున్నట్టు ఏ క్లాసు లేదంటే ఎంత క్లాస్ చదివారు, తర్వాత చదువుకోకపోతే ఇల్లిటరేట్, వృత్తి వాళ్ళు ఏం పని అగ్రికల్చర్ లేబర్ చేస్తున్నారా, ఏదైనా ప్రైవేట్ ఎంప్లాయ్ చేస్తారా డీటెయిల్స్, తర్వాత వారి మొబైల్ నెంబరు, ఇవన్నీ కూడా మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఫిల్ చేసిన తర్వాత ఆ యొక్క ఫ్యామిలీలో తల్లి లేదా గార్డియన్ లేదా స్టూడెంట్ ఎవరైతే అందుబాటులో ఉన్నారో అప్లికేషన్ వాళ్ళ సంతకం పెట్టాల్సి ఉంటుంది. మీ క్లస్టర్ నెంబరు ఏ క్లస్టర్ పరిధిలో ఉన్నారో ఆ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేస్తే ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత మాకు ఈ డా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా సచివాలయంలో సబ్మిట్ చేస్తే అది ఆటోమేటిక్గా మా లాగిన్లో వెరిఫికేషన్ అయిన తర్వాత మళ్ళీ సోషల్ వెల్ఫేరు, తర్వాత మీ జాయింట్ బ్యాంక్ అకౌంట్ కూడా వెరిఫికేషను, ఇవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత మీకు దీనికి సంబంధించిన అమౌంట్ అనేది రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఏ కారణం వల్ల కానీ రిలీజ్ అవ్వలేని సందర్భంలో తప్పనిసరిగా చాలామంది కొన్ని మిస్టేకులు చేస్తుంటారు.
వెరిఫికేషన్ ప్రక్రియ ఎంత అయిపోతుంది, మదర్ లేదా జాయింట్ అకౌంట్లో పడుతుంది, ఆ డబ్బులు మళ్ళీ ఖర్చు పెట్టేసుకుంటున్నారు. ఇది చాలా మిస్టేక్ అండి. మీకు ఈ అమౌంట్ అనేది మీ యొక్క ఫీజు డబ్బులు మీ అకౌంట్లో వేస్తారు. బాధ్యతాయుతంగా మీరు ఆ ఫీజు మళ్ళీ కళాశాలకి కట్టేయాల్సి ఉంటుంది. అలా కట్టిన తర్వాత మాత్రమే నెక్స్ట్ విడతకి మీకు మళ్ళీ రెండోసారి అమౌంట్ పడే అవకాశాలు ఉన్నాయి. చాలామంది సొంతానికి వాడేసుకొని కట్టడం మానేసి ఏదో గవర్నమెంట్ మాకు స్కీమ్ డబ్బులు వేసిందని చెప్పి ఖర్చు పెట్టే చేస్తుంటారు. అలాగే ఎవరు చేయకండి. దీనివల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ టైం ఫీజు రీయింబర్స్మెంట్ అనేది మదర్ అకౌంట్లో కాకుండా డైరెక్ట్గా మీరు ఫీజు చెల్లించలేదని చెప్పి కళాశాల లాగిన్లో వాళ్ళు అక్కడ గ్రీవెన్స్ రేజ్ చేస్తే ఆ గ్రీవెన్స్ ప్రభుత్వాన్ని మా దగ్గరకు వచ్చి మళ్ళీ మేము యొక్క మీ ఫీజు రిసిప్ట్లు ఇవన్నీ మేము అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. చాలామంది తప్పనిసరిగా అమౌంట్ అనేది మళ్ళీ కాలేజీకి చెల్లించాల్సి ఉంటుందండి. సెమిస్టర్ ఫీజులు ఇవన్నీ కూడా చెల్లించలేని పక్షంలో నెక్స్ట్ టైం కళాశాల అకౌంట్కి డైరెక్ట్గా వేసేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాసెస్ కంప్లీట్ చేయండి. కొంతమంది ఏంటంటే సొంత డబ్బులు కట్టేస్తారు, కట్టేసిన తర్వాత ఆ అమౌంట్ మళ్ళీ మీ అకౌంట్లో పడుతుంది, మీరు వాడుకోవచ్చు, అది ప్రాబ్లం లేదు. ఇది మీరు కాలేజీ యాజమాన్యంతో మీరు ఎంత ఫీజు, స్ట్రక్చర్ ఏంటి ఇవన్నీ కూడా మీరు జాయిన్ అయినప్పుడు మాట్లాడుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మీరు కొంతమంది ఏంటంటే ఎటువంటి సెట్టు నెట్టు ఏది రాకుండా డైరెక్ట్గా మీరు కాలేజీలో జాయిన్ అయిపోతారు. కొంతమంది ఏమంటారంటే డబ్బులు కట్టి జాయిన్ అవుతారు, అటువంటి వారికి ఈ స్కీమ్ అనేది వర్తించదు. కొంతమంది డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో జాయిన్ అవుతారంటే వారికి ఫీజు అనేది ఉండదు. ఇది రెగ్యులర్ కోర్సెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే. కొంతమంది కొన్ని స్పెషలైజ్డ్ వృత్తి విద్యా కోర్సులు కొన్ని స్పెషలైజేషన్ చేస్తుంటారు అన్నమాట, అటువంటి వారు కూడా ఇది పనిచేయదు. కేవలం ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఏవైతే ఉన్నాయో వాటిలో మాత్రమే ఇది రెగ్యులర్ కోర్సెస్ మాత్రం వర్తిస్తుంది. కాబట్టి ఇంకేమైనా డౌట్లు, సందేహాలు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేసుకున్నట్లయితే తప్పనిసరిగా మీకు పూర్తి సమాచారం అనేది మన శివ ఇన్ఫో యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. అందరికీ నమస్కారం.